అందరికీ నమస్తే అండి. కైకలూరు నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి? రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఆసక్తికరమైన అంశం. యాక్చువల్లీ ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో కైకలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి ప్రస్తుతానికి యాక్టివ్ ఇన్ఛార్జ్ లేరు. ఈ నియోజకవర్గం నుంచి టీడీపీ పోటీ చేస్తుందా, జనసేన పోటీ చేస్తుందా అనేది కూడా క్లారిటీ లేదు. అంటే అభ్యర్థి ఎవరు అనేది రెండు పార్టీలకు క్లారిటీ లేదు. వైసీపీలో కూడా ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే డిఎన్ఆర్ గారిని మార్చే అవకాశం ఉంది అంటున్నారు. యాక్చువల్లీ ఈ నియోజకవర్గంలో ఓటింగ్ పరంగా బీసీ సామాజిక వర్గం ఎక్కువ. బీసీల్లో కూడా గౌడాస్ ఉన్నారు, ఒడ్డెర ఉన్నారు ఎక్కువగా, యాదవులు ఉన్నారు, రకరకాల డిఫరెంట్ బీసీ కమ్యూనిటీస్ ఎక్కువగా ఉన్నారు. ఆ తర్వాత కాపులు ఎక్కువ, కాపు సామాజిక వర్గం ఓట్లు కూడా 30,000 35,000కు పైగా ఉన్నారు. సో ప్రస్తుత ఎమ్మెల్యే దూల నాగేశ్వరరావు గారు కాపు సామాజిక వర్గం. ఇక్కడ గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసిన జయమంగళ వెంకటరమణ గారు ఒక 8 నెలల కిందట పార్టీ మారారు, వైసీపీలోకి వెళ్ళారు. ఆయన ఎమ్మెల్సీ కూడా అయ్యారు. సో ప్రస్తుతానికి ఆయన ఎమ్మెల్సీ. అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వ సమస్య ఏమీ లేదు. అయితే డిఎన్ఆర్ గారు పోటీ చేస్తారు, లేదా జయమంగళ వెంకటరమణ గారు పోటీ చేస్తారు, లేదా మరో బీసీ నాయకుడు ఒక ఆయన రెడీగా ఉన్నారు. పెడన ఎమ్మెల్యేగా ఉన్న జోగి రమేష్ గారిని ఇక్కడికి తీసుకొస్తారు అనే టాక్ కూడా ఉంది. అంటే వైసీపీకి భిన్నమైన ఆప్షన్స్ ఉన్నాయి, ఒకరు కాకపోతే ఇంకొకరు ఆప్షన్స్ ఉన్నాయి, నో ప్రాబ్లం. అలాగే వైసీపీ స్ట్రక్చర్ కూడా కాస్త బలంగానే ఉంది. కాకపోతే ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత కారణంగా, స్థానిక నాయకుల్లో ఉన్న విభేదాల కారణంగా వైసీపీ కాస్త బలహీనపడినట్టు కనిపిస్తోంది. కానీ టీడీపీ ఆ బలహీనతను అందుకోవడంలో ఇంకా వెనుకబడింది. దానికి కారణం ఏంటంటే జయమంగళ వెంకటరమణ గారు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ టీడీపీ కొత్త లీడర్ని ఇన్ఛార్జ్గా ప్రకటించలేదు. ఇప్పటికీ కూడా చాలామంది ట్రై చేస్తున్నారు, ఈ సీటు జనసేనకి ఇచ్చేస్తారు, జనసేనకి ఇచ్చే ఛాన్స్ ఉంది, సో జనసేన పార్టీ తరఫున కామినేని శ్రీనివాస్ గారు పోటీ చేస్తారు అనే టాక్ ఉంది. అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే ఎన్నికల్లో ఒక కొత్త సమీకరణాలు రాబోతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాజిక అంశాన్ని ప్రముఖంగా తీసుకొస్తోంది. అంటే బీసీలకు ఎక్కువ సీట్లు ఇవ్వబోతోంది వైసీపీ. సో అటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ డిఫెన్స్లోకి వెళ్ళిపోద్ది. గత ఎన్నికల్లో బీసీలకు ఇచ్చిన సీట్ని ఇప్పుడు తీసుకొచ్చి కమ్మ సామాజిక వర్గానికో కాపులకో ఇవ్వలేరు. సో వాళ్ళు కూడా బీసీలనే ఎత్తుక్కోవాలి. సో ఆ క్రమంలోనే ఈ సీటు కనుక తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే జనసేనకు ఇవ్వకపోతే, లేదు ఒకవేళ జనసేనకి ఇచ్చిన బీసీ సామాజిక వర్గం నుంచి అభ్యర్థిని నిలబెట్టాలి అనేది టీడీపీ అనుకుంటుంది. సో దానిలో భాగంగా తెలుగుదేశం పార్టీ నుంచి కొంతమంది చాలామంది అప్లై చేసుకున్నారు సీటు కోసం, చాలా ప్రొఫైల్స్ అయితే చూస్తున్నారు. కాపుల నుంచి ఒక ఇద్దరు ఉన్నారు, అలాగే బీసీల నుంచి కూడా ఉన్నారు. సో వీరమల్లు వెంకట సత్యనారాయణ గారని ఆయన గత 30-35 ఇయర్స్ నుంచి టీడీపీలో యాక్టివ్గా ఉన్నారు. సో ఈ మధ్య ఆయన పేరు తెర మీదకి వచ్చింది. యాక్చువల్లీ ఆయన ఎప్పటి నుంచో ఉన్నారు పార్టీలో, కాకపోతే బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశారు ఎక్కువగా. ఎన్టీఆర్ గారి టైం నుంచి కూడా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తూ వచ్చారు. సో ఈ మధ్య ఆయన పార్టీలో యాక్టివ్ అయ్యారు. పార్టీ మేనిఫెస్టోని జనంలోకి తీసుకెళ్ళడం, బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే అంశంలో కొంచెం యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం, ఎప్పటికప్పుడు కార్యకర్తలు నాయకులతో ఇంటరాక్ట్ అవ్వడం, ఏమైనా అవసరమైనా సరే వాళ్ళ ఇళ్ళకు వెళ్ళడం, ఇవన్నీ కూడా చేస్తుండటంతో పార్టీకి అంటే నాయకత్వం లేదు అనుకున్న సమయంలో ఆయన యాక్టివ్ అయ్యారు. సో దాంతో ఆయన ప్రొఫైల్ కూడా ఇప్పుడు అబ్జర్వేషన్లో ఉంది. సో ఒకవేళ బీసీలకే ఇవ్వాల్సి వస్తే గౌడ్ సామాజిక వర్గం కాబట్టి ఆయన పేరు ఒకటి పరిశీలిస్తున్నారంట. లేదు కామినేని శ్రీనివాస్ గారిని తీసుకొచ్చి ఇవ్వాలి అంటే కామినేని శ్రీనివాస్ గారు పవన్ కళ్యాణ్ గారికి కాస్త సన్నిహితులు. సో ఆ దీనిలో ఆయనకి ఇవ్వాల్సి వస్తుంది, ఆ అప్లికేషన్స్ కూడా ఉంది అంటున్నారు. కానీ టీడీపీ మాత్రం అంటే ఒకవేళ వైసీపీ ఇక్కడ బీసీకి ఇస్తే, వైసీపీ కనుక జయమంగళ వెంకటరమణ గారికో లేదంటే జోగి రమేష్ గారికో ఈ సీట్ ఇస్తే తెలుగుదేశం పార్టీ కూడా డిఫెన్స్లో పడుతుంది, ఖచ్చితంగా బీసీలకే ఇవ్వాలి. సో ఆ బీసీలకి ఇచ్చే క్రమంలో ఉన్న ఫస్ట్ ఆప్షను ఈ వీరమల్లు వెంకట సత్యనారాయణ గారు అని అంటున్నారు. సో ఇంకా కైకలూరుకు సంబంధించి ఆ కల్చరు అంటే ప్రభుత్వ వ్యతిరేకత కారణంగా తెలుగుదేశం పార్టీకి ఓటింగ్ అయితే ఉంది. టీడీపీ జనసేన ప్లస్ ఈజీగా గెలిచే సీట్ ఇది. టీడీపీ జనసేన కరెక్ట్గా పనిచేస్తే మంచి మెజార్టీతో గెలిచే సీటు. కాకపోతే ఆ పని చేయడమే ఇంకా స్టార్ట్ అవ్వాల. ఎవరు పోటీ చేస్తారు అనే క్లారిటీనే లేదు, అసలు ఎవరికి ఇస్తారు అనే క్లారిటీనే లేదు. దాన్ని వాడుకుంటే నెక్స్ట్ 2 months అభ్యర్థి కనుక జనంలోకి వెళ్తే ఈ సీటు చాలా సేఫ్ సీటుగా ఉంటుందన్నమాట. Thank you.